దేశంలో మరే ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే స్టేట్మెంట్లు ఇవ్వడానికి భయపడతారు. నిన్న ఆయన ప్రెస్ మీట్లో చూడండి, ఎవరైనా రైతులు వచ్చి క్వశ్చన్ చేస్తే వాళ్ళని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా ఆయన ముద్రేసే ప్రయత్నం చేశారు. సోషల్ మీడియాలో ఎవరైనా క్వశ్చన్ చేస్తే ఇదేంటి ఐదని చెప్పి ఇదిగో ప్రూఫ్తో ప్రూఫ్తో పాటు పెడితే వాళ్ళ హెచ్చరికలు జారీ చేస్తూ చర్యలు తీసుకుంటాను, ఇది మంచి పద్ధతి కాదు ఐదని చెప్తాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగుకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి పైన గెలవి గెలవటానికి వాడుకున్న అస్త్రం సోషల్ మీడియా. ఐటీడీపీ అని పెట్టి దాంట్లో విపరీతంగా అందరికి పదవులు ఇచ్చి వాళ్ళకి పూర్తిగా మీరు సోషల్ మీడియాని వాడాల్సిందే అని చెప్పి ఆదేశాలు జారీ చేసి వాళ్ళను ఒక రకంగా వెనకుండి నడిపించి చంద్రబాబు నాయుడు గారు ఒక యుద్ధం చేశారు. అదే సోషల్ మీడియాని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యబద్ధంగా వాడుతున్నాం అని చెప్పి ఆయన అప్పుడు బిహేవ్ చేసి ఫీల్ అయిపోయాడు కదా, ఎంత ఫేక్ ప్రచారాలు చేసినా. మరి ఈరోజు ఫేక్ ప్రచారాలు చేయకపోయినా ఉన్నదున్నది చెప్తున్నా అదే సోషల్ మీడియా పైన ఎందుకు ఆయన అంత ఆగ్రహంగా ఉన్నారు? గతంలో సోషల్ మీడియా అద్భుతం, సూపర్ బంపర్ అని ఆయన అనిపి అనిపించినప్పుడు ఇప్పుడు ఎందుకు అనిపించట్లేదు? అసలు సోషల్ మీడియాలో ఎంత ఏం తప్పు జరిగినా ఒప్పు జరిగినా అంతిమంగా మీ ప్రభుత్వం సరిగ్గా పనిచేస్తుంటే అసలు సోషల్ మీడియాని అనాల్సిన మాటలేంటి, ఎందుకు అనాల్సి వచ్చింది? ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరైనా కానీ ఇదిగో మాకు ఈ సమస్య ఉంది అని చెప్తే వాళ్ళ మీద వైఎస్ఆర్సీపీ ముద్రేసే ప్రయత్నం చేయడం మంచి పద్ధతేనా? అంటే మీ ప్రభుత్వం సరిగ్గా పనిచేయట్లేదు అని చెప్పినా కూడా, మీరు వ్యతిరేకత కార్యక్రమాలు చేస్తున్నా కూడా ప్రజలు క్వశ్చన్ చేయకూడదనే ఆలోచన మీకుందా? మీరు అలా ప్రజలకి నేనేం చేసినా కూడా అద్భుతంగా ఉంటుంది, బాగా కనపడుతుంది అనుకుంటే అది మీ పొరపాటే. రెండు వేల నాలుగు ఇలాగే ఓడిపోయారు, రెండు వేల తొమ్మిది ఓడిపోయారు, రెండు వేల పంతొమ్మిది ఓడిపోయారు. ఎన్ని చేసినా కానీ అంతిమంగా మీరు ఈ సంవత్సరన్నర కాలంలో ఏమేం చేశారో ప్రజలు గమనించారు. ప్రజలు ప్రతి ఒక్కరు తెలుసు పవన్ కళ్యాణ్ గారు ఎంత అహంకార ధోరణితో ముందుకెళ్తున్నారు, ఆయన అధికారాన్ని థియేటర్ల మీదకైతే బాగా వాడాడు, సుగాలి ప్రీతి అంశాల మీద అయితే మాత్రం మాట్లాడాలి. మీరు ఏం మాట్లాడినా కూడా ఇది పొలిటికల్ గవర్నమెంట్ పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి మీ పార్టీ కార్యకర్తలని బాగా చూసుకోవడం కోసం వేరే పార్టీకి అసలు ఏది అమలు చేయొద్దు, వాళ్ళ పాము పాలు పోసినట్టు అనేది కూడా నోట్రలాలు చూస్తున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన కూడా టీడీపీకి నేను చేయి టీడీపీకి నేను చేయను, మా వాళ్ళకే నేను చేసుకుంటాను, అసలు మంచి కార్యక్రమాలు ఏమున్నా మేమే తింటాం, మేమే చేసుకుంటాం అనే ధోరణిలో ఆయన ఇల్లుంటే అయిపోయేది కాదు ఇదంతా. ఈరోజు వచ్చి మీరు అటువంటి స్టేట్మెంట్లు బహుశా దేశ చరిత్రలో వేరే పార్టీకి మంచి పనులు చేయొద్దు అనే స్టేట్మెంట్ కూడా ఎవరు ఇవ్వలేరు మీరు మీరు ఇచ్చినంతగా. మీరు ఎంత సీరియస్ ఆదేశాలు ఇచ్చినా చంద్రబాబు నాయుడు గారు ఒక్కటైతే వాస్తవం, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు క్వశ్చన్ చేయటం అనేది దేశంలోని ప్రజాస్వామ్యవాదులుగా లేకపోతే రాజ్యాంగం కల్పించిన హక్కుని అందరూ వినియోగించుకుంటున్నారు. దాన్ని మీరు కంట్రోల్ చేయాలనే ఆలోచన ప్రజలు అస్సలు సహించరు. ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా కానీ ఇటువంటి చర్యలు అస్సలు సహించరు.
మీరు సోషల్ మీడియాను కంట్రోల్ చేస్తాను, ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియాని కంట్రోల్ చేయండి, ఆంధ్రజ్యోతి నోటిని, మీకు అర డజన్ టీవీ ఛానళ్ళు ఉన్నాయి వాటిని కంట్రోల్ చేయండి. ఎందుకండి చంద్రబాబు నాయుడు గారు అంత ఆగ్రహానికి లోనవుతున్నారు? మీరు మంచి పనులు చేస్తే మీ సోషల్ మీడియా ఉందిగా ప్రజలు చెప్పుకోవడానికి. మీరు తప్పు చేస్తే ఎత్తి చూపించేది కూడా మీరు భరించలేకపోతే ఎట్లా? మెడికల్ కాలేజీల గురించి అడుగుతాం, మేనిఫెస్టో గురించి అడుగుతాం, మీరు కొబ్బరి చెట్ల కింద స్టడీ అవర్స్ పెట్టేది అడుగుతాం, సుగాలి ప్రీతి కేసు అంశం అంశం అడుగుతాం, టికెట్ల ప్రైజెస్ ఏంటి ఇది అని అడుగుతాం, లేకపోతే రకరకాల ఇష్యూస్ మీరు గతంలో హామీలు ఇచ్చిన దానిపైన అడిగే హక్కు అందరికీ ఉంది. క్వశ్చన్ చేస్తే భరించలేని విధంగా తయారైపోవటం, ప్రజాస్వామ్యం వాదులు ఐదని చెప్పుకుంటూ ఉంటాం, మీకు మాత్రం చెల్లేది కాదు. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక గురించి అడుగుతాం. నిన్న నారా లోకేష్ గారు ఆయన చేసినటువంటి ఫేక్ బహుశా ఏ మంత్రి గారు కూడా అటువంటి ధైర్య ధైర్యంగా పెట్టాడు పోస్టు. తల్లి సొంత తల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబ సభ్యులపైన చేసినటువంటి దుష్ప్రచారం ఫేక్ ఎవరైనా అంటారా? ఇంత దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నారు మీరు, మళ్ళీ మాకు చెప్తున్నారు.